ఏయ్ అందుకు నాకు ఆన్నే మంట మండేది. దొడ్డిపాలెం ఆడ తిరుపతి బంక్ నుంచి కంకణాలపల్లి పోయేది. కంకణాలపల్లి దాటుతున్నా దొడ్డిపాలెం. నేను 650 అనాలంత అయిపోయింది. 650 650 తిండి పెడుతూనే ఉన్నాం అంతే.
ఉన్నాడా?
నా పిల్లోడు
Okay, welcome to SL media Telugu.
రాజపాలెం నుంచి బండి పెట్టినా, తిరుపతికి ఒక బండి పెట్టినా, ఇది మన ఇది సాంబయ్య
ఇప్పుడు మనం ఎర్రగొండపాలెంలో శ్రీ మిథున టీ అండ్ టిఫిన్ భోజన హోటల్ దగ్గర ఉన్నాము.
1500.
ఇక్కడ దీనికి ప్రొపరేటర్ ఎలమంద కొత్తగా దీన్ని చేశారు, స్టార్ట్ చేశారు.
ఒక్క మాట 1450 చీర పెట్టినారంటే నాకు ఫోన్ చేయి.
దీని గురించి కొన్ని ఎలమంద గారిని కొన్ని విషయాలు మనం ఈ హోటల్ గురించి కొన్ని విషయాలు అడుగుదాం. సార్ ఎలమంద గారు చెప్పండి, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ?
వద్దులే, ఇంకా అవన్నీ నేను చేయనులే, కానీ 1500కు ఆ బండికి పోతున్నా.
దీంట్లో మాకు ఉదయం టిఫిన్, రకాల ఐటమ్స్ ఉంటాయి.
వద్దులే వద్దులే, అట్లాంటి పనులు చేయకూడదులే. రెండోసారి మన పనికిరావు వ్యాపారం.
దోశ, పూరి, ఇడ్లీ, ఉగ్గాని
ఏదయ్యా
అన్నీ ఉంటాయి.
గారు టీ ఎన్ని గంటల నుంచి
టీ ఉంటుంది. టీ ఉదయం 4 గంటల నుంచి సాయంత్రం 10:30 దాకా ఉంటుంది.
ఉదయం 4 గంటలు. ఓకే
మధ్యాహ్నం భోజనం ఉంటుంది. భోజనంలో చపాతి, పరోటా,
స్నాక్స్ కూడా
tomato rice, egg rice అందుబాటులో, అందరికి అందుబాటులో.
okay,
అందరు భోజనం తినలేరు కదా, అందరు ఇబ్బంది కదా, అందుకని అందుబాటులో ఉండడానికి.
అదే మధ్యాహ్నం సాయంకాలం.
సాయంత్రం వచ్చే స్నాక్స్ కూడా ఉంటాయి.
ఓకే ఓకే, ఇక్కడ పెట్టుకున్నాం. ఒక్కసారి అది చూపించారు టీ హోటల్ దగ్గర చూద్దాం. టీ మాస్టర్ ఏం పేరు పేరు? శివ. ఒకసారి టీ టీ ఇంకా ఏమేమి ఉన్నాయి? కాఫీ పెట్టవా?
Tea, coffee, Boost.
Very good sir. Cool drinks ఉన్నాయి కదా?
అన్న టీ తాగన్నా.
ఇది భోజనం హోటల్.
ఇది భోజనం
ఓకే,
1260.
భోజనం మొత్తం ఇక్కడే.
భోజనం కూడా ఇక్కడ భోజనం మొత్తం స్నాక్స్ కానీ మొత్తం ఇక్కడ ఉంటుంది.
ఓకే, బాగా చేస్తూ ఉంటారు.
మనం కూడా ఇంకా దీంట్లో మనకు అనుభవం ఉంది.
ఉందా? ఓకే
కానీ మనం కూడా మంచి భోజనం అందించాలనే ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేసాం.
ఓకే.
ఖాళీగా ఉంటాం కదా, ఏదో బిజినెస్ చేయాలి కదా, నేను తెచ్చుకోవాలి.
ఎలమంద కొత్తగా టీ, టిఫిన్, భోజనం అన్నీ పెట్టుకున్నాడు. అందరికీ అనుకూలంగా, అందరికీ రేటు కూడా మంచి రేటు,
మంచిగా అన్ని అందుబాటులో ఉంది.
అనుకూలమైన అందుబాటులో పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ప్రజలందరూ ఇక్కడికి వచ్చి ఈ హోటల్లో మీరు ప్రశాంతంగా, టేస్ట్గా, అన్ని టేస్ట్గా ఉంటాయి, అన్ని టేస్ట్గా ఉంటాయి.
అన్ని టేస్ట్గా ఉంటాయి.
ఒకసారి మీరు టేస్ట్ రుచి చూసి ఈ హోటల్కి వచ్చేసి మీరు అందరూ వెళ్ళవలసిందిగా అందరికీ మనవి చేస్తున్నాను. నమస్తే.